Hello friends, welcome to Pakka Telugu YouTube channel.
Friends, నేను ఇప్పుడే ఒక మూవీని చూసి వచ్చాను. అసలు ఈ మూవీకి నేను ఎందుకు వెళ్ళాను అంటే, ఈ మూవీ గురించి చాలా మంది మాట్లాడుకుంటున్నారు. యూట్యూబ్ లో ట్రైలర్ కూడా చూసాము, అంటే మేము ఫ్రెండ్స్ అంతా కూడా. సరే, మూవీ టైటిల్ కూడా బాగుంది కదా అని చెప్పి థియేటర్కి వెళ్ళాను. ఈ మూవీ చూసిన తర్వాత నాకు ఏమనిపించింది అంటే, మీ దగ్గర ఒక రెండు నుంచి మూడు లక్షల రూపాయలు ఉంటే మీరు కూడా ఇలాంటి మూవీని చాలా సింపుల్ గా తీసేయొచ్చు. ఇక ఈ మూవీ లెంత్ కూడా just one hour twenty minutes ఉంది అంతే. ఇక మూవీ స్టోరీలోకి వెళ్ళిపోతే, హీరో యొక్క గర్ల్ ఫ్రెండ్ హీరోని వదిలేసి వేరే కంట్రీకి వెళ్ళిపోవాలి అనుకుంటది. అయితే ఈ విషయం హీరోకి తెలిసి హీరోయిన్ ఆపడం కోసం బైక్ మీద బయలుదేరుతాడు. మరి హీరో బైక్ మీద బయలుదేరుతున్నప్పుడు అసలు ఏం జరిగింది, హీరో హీరోయిన్ ని ఆపగలిగాడా లేదా అనేదే ఈ మూవీ యొక్క స్టోరీ. ఇంతకు మించి ఈ మూవీ గురించి చెప్పాలంటే ఈ మూవీలో సరైన స్టోరీ అనేదే లేదు. అంతేకాకుండా ఈ మూవీ యొక్క లెంత్ పెంచడం కోసం ఈ మూవీని వన్ అవర్ ట్వంటీ మినిట్స్ పాటు సాగదీసినట్టుగా అనిపిస్తుంది. ఇంకా థియేటర్ ఎక్స్పీరియన్స్ చెప్పాలి అంటే ఒక చిన్న సినిమా అయినా కానీ ఈ సినిమాకి జరిగిన ప్రమోషన్ కి జనం అయితే బాగానే వచ్చారు. సో ఫైనల్ గా ఈ మూవీ గురించి సింపుల్ గా ఎలా ఉంది అంటే, సింపుల్ గా ఒక మాటలో చెప్పాలి అంటే వన్ అవర్ ట్వంటీ మినిట్స్ పాటు మనం థియేటర్ వంక అలా చూడటం అంతే. ఎక్కడా కూడా అంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడా కూడా మనకి వావ్ అనే సీన్ ఒక్కటి కూడా కనిపించదు. సో ఓవరాల్ గా మూవీ గురించి చెప్పాలి అంటే వన్ అవర్ ట్వంటీ మినిట్స్ పాటు థియేటర్ వంక అలా చూడడం తప్ప మనకి నచ్చే సీన్ ఒక్కటి కూడా కనిపించదు. సో ఫైనల్ గా ఈ మూవీకి నేను ఇచ్చే రేటింగ్ అయితే వన్ అవుట్ ఆఫ్ ఫైవ్.